భగవద్గీత తృతీయాధ్యాయము ముప్పై ఐదవ శ్లోకము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. శ్రేయాన్ ఎక్కువ మేలైనది, స్వధర్మ తనకు విధింపబడిన ధర్మము, విగుణ గుణరహితమైనను, పరధర్మాత్ ఇతరులకు విధింపబడిన ధర్మము కంటే, సు అనుష్ఠితాత్ చక్కగా అనుసరించినను, స్వధర్మే తనకు విధింపబడిన ధర్మమునందు, నిధనం నాశము, శ్రేయ మేలైనది, పరధర్మ ఇతరులకు విధింపబడిన ధర్మము, భయ ఆవహ భయ ఆవహ హానికరము. పరధర్మము పరధర్మమును చక్కగా నిర్వహించుట కంటెను గుణరహితమైనను స్వధర్మమును ఆచరించుట ఉత్తమము. పరధర్మానుచరణము హానికరమగుటచే దానిని పాటించుట కంటెను స్వధర్మానుచరణమునందు నాశము పొందుటయైనను ఉత్తమమైనది. భాష్యము. ప్రతి ఒక్కరూ పరధర్మం పరధర్మమును నిర్వహించుటకు బదులు సంపూర్ణ కృష్ణ చైతన్యమునందు తమ విద్యుక్త ధర్మములను నిర్వహింపవలెను. భౌతిక భావనను అనుసరించి భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణముల భా భావములో మానవుని మనస్తత్వ స్థితి అనుసరించి విధింపబడిన ధర్మములే విద్యుక్త ధర్మములు. కానీ శ్రీకృష్ణుని దివ్య సేవ కొరకు ఆధ్యాత్మికాచార్యుని చేత ఆదేశింపబడిన కర్మలు ఆధ్యాత్మిక కర్మలు. పరధర్మమును అను అనుకరించుటకు బదులు తమ విద్యుక్త ధర్మములు భౌతికములైనను లేదా ఆధ్యాత్మికములైనను మరణము వరకు ప్రతి ఒక్కరూ నిర్వహింపవలెను. ఆధ్యాత్మిక స్థితి అందు లేక భౌతిక స్థితి అందు చేయబడు కర్మలు భిన్నముగా నుండవచ్చును. కానీ ప్రామాణిక నిర్దేశములను అనుసరించుట కర్తకు సదా హితమునే చేకూర్చును. భౌతిక గుణము ప్రభావమునందున్న మానవుడు ఇతరులను అనుకరింపక తమ స్థితికి అనుగుణముగా విధింపబడిన నియమములను చక్కగా పాటింపవలెను. ఉదాహరణకు సత్వగుణము నందుండెడి బ్రాహ్మణులు అహింసాపరుడుగా నుండును. కానీ రజోగుణము నందుండెడి క్షత్రియులు హింసాపరులై ఉండవచ్చును. కనుకనే క్షత్రియుడు అహింసా సిద్ధాంతమును అనుసరించు బ్రాహ్మణుని అనుకరించుట కంటే హింసా పద్ధతిని అనుసరించుచు పరాజయము పొందుట ఉత్తమము. ప్రతి ఒక్కరు కూడా తమ హృదయ కల్మషమును క్రమపద్ధతి ద్వారా శుద్ధిపరచుకొనవలెననే కానీ హఠాత్తుగా కాదు. భౌతిక త్రిగుణములకు అతీతమైన పూర్తిగా కృష్ణ చైతన్యమునందు నెలకొనినప్పుడు మానవుడు ప్రామాణికుడైన ఆధ్యాత్మికాచార్యుని నిర్దేశమును అనుసరించి ఏదైనను లేక దేనినైనను చేయగల సమర్థుడగును. అట్టి సంపూర్ణ కృష్ణ చైతన్య స్థితి అందు క్షత్రియుడు బ్రాహ్మణునిగా, బ్రాహ్మణుడు క్షత్రియునిగా వర్తింపవచ్చును. అనగా అట్టి ఆధ్యాత్మిక స్థితి అందు భౌతిక జగత్తునకు సంబంధించిన భేదములు ఏమాత్రము వర్తింపవు. ఉదాహరణకు సహజముగానే విశ్వామిత్రుడు మొదట క్షత్రియుడైనను పిదప బ్రాహ్మణుడిగా ధర్మమును ఆచరించెను. కానీ పరశురాముడు పరశురాముడు బ్రాహ్మణుడైనను పిదప క్షత్రియునిగా వర్తించెను. ఆధ్యాత్మిక స్థితి అందు నెలకొనినందునే వారు ఆ విధముగా చేయగలిగిరి. కానీ మానవుడు భౌతిక స్థితి అందున్నంత కాలము భౌతిక గుణ స్వభావములను అనుసరించి తన ధర్మములను చేయుచుండవలెను. అట్లు చేయుచునే అతడు పూర్తి కృష్ణ చైతన్యమును కలిగి ఉండవలెను. జై శ్రీకృష్ణ.